Hi friends, welcome back to our channel. చూడండి మా చామంతి పూల తోట ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ వైట్ కలరు, ఇక్కడ ఎల్లో కలర్ వేసాము. చూడండి మొత్తం ఇక్కడ నుండి అక్కడి వరకు కనిపించే వరకు మా తోటనే. ఎంత బాగుందో. నేచర్ అంటే మాకు చాలా ఇష్టం కాబట్టి ఎక్కువ పూల తోటలు వేస్తాం మేము. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి పువ్వు, వైట్ కలర్ ఎల్లో కలర్ మాత్రమే వేసాము, మిగతా కలర్స్ అయితే వేయలేదు. చూడండి చాలా బాగా వచ్చినాయి పూలు. చామంతి పూలు ఎవరికెవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూల తోట బాగుందో లేదో మీరు చూసి చెప్పండి. ఇంకా పూలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడైతే ఒక కోత అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో కోత కోపియాలి, రెడీగా ఉంది. లేబర్ కోసం వెయిటింగ్. మా తోట చాలా బాగుంది, మీకు నచ్చితే కామెంట్ చేయండి. చూడండి మొత్తం కనిపించే వరకు ఇక్కడ నుండి అక్కడి వరకు లాస్ట్ వరకు మాదే.